వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి 21వ విడత కింద మనకు డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఇప్పటికే విడుదలైనటువంటి 20 విడత డబ్బులు పడకుండా ఉంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ముఖ్యంగా చూస్తే 20 విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఆల్రెడీ 20 విడత డబ్బులు అయితే మనకు రావడం జరిగింది. మరి 21వ విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని పనులు అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి 21వ విడత కింద మనకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. మరి 21వ విడత కింద మనకు డబ్బులు వస్తాయా రావా అనేది మనకు కేంద్ర ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. కాబట్టి 21వ విడత రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి 21వ విడత డబ్బులు ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావు, మరి మొత్తానికి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ డబ్బులు వస్తాయి, ముందుగా ఏ అకౌంట్లకు వస్తాయనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందాం. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ 20 విడతల డబ్బులను ఆల్రెడీ పొందారు కాబట్టి 21వ విడత డబ్బులు రావాలంటే ఈ యొక్క పీఎం కిసాన్కు అప్లై చేసుకోవడం కానీ, అలాగే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ చేయాల్సి ఉంటుంది. ఇట్లా చేసుకుంటేనే మనకు పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే పీఎం కిసాన్ డబ్బులు మనకు రావు. మరి వెంటనే కూడా ఇలా చేయండి ప్రతి రైతన్న కూడా. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు మీ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది కాబట్టి అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం డబ్బులు అయితే అందిస్తూ ఉంటుంది. మరి చాలామంది రైతులు అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తయిన తర్వాత లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలుస్తుంది అనమాట. వెంటనే కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయి. అంటే లిస్ట్లో పేర్లు ఉంటేనే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు రెండో విడత 7000 రూపాయలను అయితే తీసుకోవచ్చు అనమాట. ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోమని చెప్పేసి. ఇప్పటికీ ఇంకా 80% మంది రైతులు మాత్రమే చేసుకున్నారని, ఇంకా 20% మంది రైతులు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. కాబట్టి ఇక్కడికే ఇంకా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోకుండా ఉన్న రైతులు ఎవరైనా ఉంటే వెంటనే కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి.
డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి 21వ విడత కింద ప్రతి రైతుకు కూడా మరొకసారి 2000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి 2000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి 2000 రూపాయలు మీకు వస్తాయా రావా అనేది తెలుసుకోవడానికి మీరు ఏం చేయాలంటే ముందుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ వెబ్సైట్లోకి వెళ్ళి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, అలాగే మీ యొక్క గ్రామం పేరు ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదనేది చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఆ విధంగా ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి లిస్ట్లో పేరుందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు అయితే వస్తాయి. మరి విషయాన్ని మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులను పొందడానికి మీరు ఈ విధంగా చేయండి తప్పనిసరిగా. మరి అంతేకాకుండా దీంతో పాటు మరికొన్ని పనులు కూడా మీరు చేసుకోవాలి. ఈకేవైసీ అని, ఎన్పిసిఐ లింక్ అని ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందడం మర్చిపోవద్దు. ఉంటేనే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఇందులో పాటు ఈకేవైసీ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను చాలా వీడియోల్లో చెప్పాను. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం మీకు అనేక అప్డేట్స్ని అయితే కల్పించింది. మరి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇట్లా రూపాయలు అయితే ఇస్తుందన్నమాట. ఏపీలో ఉన్న రైతులకైతే 20,000 రూపాయలు, తెలంగాణలో ఉన్న రైతులకైతే 18,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి తొలి విడతను కూడా చాలా లేట్గా ఇచ్చింది. అంటే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 20వ విడతను కూడా కేంద్ర ప్రభుత్వం చాలా లేట్గా ఇచ్చింది. మరి 20 విడత అనేది చాలా లేట్ అయిపోయింది కాబట్టి 21వ విడతను ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. మరి 21వ విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని 21వ విడత కింద పీఎం కిసాన్ డబ్బులను మీరు పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇప్పటికే మనకు అర్హుల జాబితాలన్నీ కూడా సిద్ధమైపోయాయి. ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ జాబితాలో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా 21వ విడత 2000 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి 21వ విడత డబ్బులు రావాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు 21వ విడత 2000 వస్తాయి. ఇక ఏపీలో ఉన్న రైతులకైతే ఈ పీఎం కిసానే కాకుండా అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మీరు ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మనకు సంవత్సరానికి 14,000 రూపాయలు పొందొచ్చు. ఏపీలో ఉన్న రైతులంతా కూడా వారికి విడతల వారీగా కూడా మనకి 14,000 రూపాయలను అందించడం జరుగుతుంది. పీఎం కిసాన్ ఏ విధంగా 3 విడతల్లో వస్తుందో అదేవిధంగా మనకి ఇక్కడ ఈ యొక్క పీఎం కిసాన్ కూడా 3 విడతల్లో, అంటే అన్నదాత సుఖీభవన్ కూడా 3 విడతల్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత నిధులతో పాటుగా అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు కూడా వస్తాయి. మరి ఏపీలో ఉన్న రైతులకు 7,000 రూపాయలు అయితే వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పీఎం కిసాన్ కింద వారికి 8,000 రూపాయలు అయితే వస్తాయి. ఇట్లా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా కూడా లబ్ధిని అయితే చేకూరుస్తూ ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరింత మేలు చేస్తూ ఉంటుంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఎవరైనా అప్లై చేసుకున్న వారు ఉంటే వెంటనే అప్లై చేసుకోవడం కానీ, అప్లై చేసుకోకుండా ఇంకా ఉన్నటువంటి రైతులైతే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఇట్లా ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇవన్నీ చేసుకుంటారో అప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అలాగే ఈ పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇచ్చేసింది, డేట్ కూడా ప్రకటించేసింది. మరి 20 విడత లేట్గా ఇచ్చారు, 21వ విడత టైంకి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి 21వ విడత 2000 రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి 21వ విడత ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. రెడీగా ఉండండి. 21వ విడత 2000 రూపాయలు అయితే రాబోతున్నాయి. దీపావళి కానుకగానే రైతులకి యొక్క 21వ విడత 2000 రూపాయలు ఇస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి రెడీగా ఉండి మీరు 21వ విడత 2000 రూపాయలను అయితే తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇదే అనమాట అర్హుల జాబితా. ఈ జాబితా ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా, అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు సిద్ధంగా ఉండండి, లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా నేను అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు ఈ డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.